నమస్తే, నేను క్రాంతి. ఒక నలుగురు మహిళలు కలిసి ఖాళీగా ఉండడం ఎందుకని స్టార్ట్ చేసిన ఒక బిజినెస్ ఇప్పుడు ఖండాంతరాలు దాటింది. దేశ విదేశాలకు వాళ్ళు తయారు చేస్తున్న ప్రొడక్ట్ వెళ్తుంది. వరంగల్ కేంద్రంగా శ్రీనిధి తెలంగాణ పిండి వంటలు ఇప్పుడు దేశ విదేశాల్లో అక్కడి తెలుగు వారకు రుచులు చూపిస్తుంది, తెలంగాణ రుచులను పరిచయం చేస్తుంది. సో ఇది పెట్టడానికి ఆలోచన ఎందుకు వచ్చింది, ఇప్పుడు వాళ్ళ బిజినెస్ ఏ విధంగా జరుగుతుంది, ఎంతమందికి ఉపాధి కల్పిస్తున్నారు, ఈ వివరాలన్నీ శ్రీనిధి తెలంగాణ పిండి వంటల వ్యాపారాన్ని నిర్వహిస్తున్న అర్చన గారిని అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే అండి.
సో ఎందుకంటే మనకు స్వీట్స్ అనగానే ఫస్ట్ మనకు ముఖ్యంగా తెలంగాణలో కానీ ఏపీలో కానీ గుర్తొచ్చే పేరు పుల్లారెడ్డి స్వీట్స్, బాగా ఫేమస్.
హ్మ్. హ్మ్.
అవి అయిపోయిన తర్వాత నార్త్ ఇండియా స్వీట్స్ కొన్ని వచ్చినాయి. సో మీరు వరంగల్లో ఉండి దీన్ని ఒక బ్రాండ్గా క్రియేట్ చేయడం కోసం ఏమేం చేసిర్రు, ఎప్పుడు స్టార్ట్ చేసిర్రు, అసలు మీకు ఎట్లా వచ్చింది ఆలోచన?
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీరు పుల్లారెడ్డి స్వీట్స్ అన్నారు గదండీ!
అవును.
పుల్లారెడ్డి స్వీట్స్ ప్రతిరోజు తినలేము.
ఓకే
మన పిండి వంటలు వెనకటి నుంచి, మీరు చిన్నగున్నప్పటి నుంచి, మా అమ్మ వాళ్ళు చిన్నగున్నప్పటి నుంచి, ఎప్పటినుంచో మనకున్న పిండి వంటలు. అంటే మన వెదర్‌ని బట్టి ఒక్కొక్క రకమైన ఐటెమ్ మనది హెల్త్ పరంగా రెడీ అయితుంటది.
ఓకే ఓకే.
ఇవి అందుకని ఇట్లాంటివి ఆ పుల్లారెడ్డి స్వీట్స్ అట్లాంటివే గాకుండా ఇవి మనము అంటే ఇవి ఇప్పుడు ఇవాళ రేపు ఉన్న పరిస్థితులలో రోజు ఇంట్లో చేసుకోలేకపోతున్నారు.
చేసుకోలేదు. అవునవును.
అందుకనే మేము చేసి అందియాలన్న ఉద్దేశంగా అసలు మేము అంటే మాకు అవసరం లేదు.
ఓకే.
కానీ ఖాళీగా ఉండి టైమ్ పాస్ కాక అంటే నాకప్పుడు చిన్న పిల్లలే గానీ మా ముగ్గురు ఆడపడుచులు, నేను నలుగురమండి.
అవును. ఓకే ఓకే ఓకే. నలుగురు.
ఆ! అయితే ఇద్దరు పెద్ద ఆడపడుచులకి బాధ్యతలయిపోయినాయి.
ఓకే.
ఇంకా ఖాళీగా ఇంట్లో ఉంటున్నాము. ఈ ఊరికే ఫోన్‌లు మాట్లాడుతూ టైమ్ పాస్ చేస్తూ ఉండే కంటే
టైం వేస్ట్ అవుతుంది.
ఏదో ఒకటి స్టార్ట్ చేద్దాము అని 2016లో
ఓకే. 2016.
స్టార్ట్ చేసినామండి. 9 Complete అయినాయి.
Okay.
9 Years.
So 9 years. అవును.
10th ఇయర్‌లో అడుగుపెట్టినాము.
ఓహో. సో ఫస్ట్ బ్రాంచ్ 2016లో.
16లో.
సో ఎంత ఇన్వెస్ట్మెంట్తో స్టార్ట్ చేశారు?
ఇంక ఇన్వెస్ట్‌మెంట్ తక్కువే అండి. అప్పుడు తలా 2 lakhs ఏసుకొని కన్‌స్ట్రక్షన్ చేసుకున్నాము.
తక్కువనే. ఆహా.
చేసుకొని మేమే ఇంకా అందరన్నారు కన్‌స్ట్రక్షన్ చేసి మరీ పెడుతున్నారు.
ఓకే.
సక్సెస్ అయితదా? మాకు గూడా సక్సెస్ అవ్వడం అంటే టైమ్ పాస్‌కి పెట్టిందే కదా! కాకపోతే కన్‌స్ట్రక్షన్ చేసి పెడుతున్నాం గదా!
అవును.
నడపగలుగుతామా అనే ఆలోచన ఉండే.
ఆహా. ఓకే.
కానీ మాకొక 1 వీక్‌లోనే చిన్న చిన్నగా స్టార్ట్ చేసినామండి.
ఓకే.
మేము నలుగురము ఒక ఇద్దరు వర్కర్స్‌తో
ఇద్దరు వర్కర్స్ అంతే. ఓకే.
చేసేది.
ఓకే.
నెమ్మది నెమ్మదిగా ఒకరిద్దరు, ఒకరిద్దరు పెరుగుతూ అట్లా వాళ్ళంతట వాళ్ళే ఇక్కడ ఏదో పెట్టారట మేమొస్తాము అనేసి వాళ్ళంతట వాళ్ళే వర్కర్స్ జాయిన్ అయ్యారు.
ఓకే. ఓకే. ఓకే.
ఫస్ట్‌లో మేము కూడా కూర్చొని చేసేదండి.
మీరు సొంత
నేను దీంట్లోనే చేయడం అనేది నేను నేర్చుకున్నా.
నేర్చుకున్నాం పిండి వంటలు.
హ్మ్.
సో ఎన్ని బ్రాంచులు ఉన్నాయమ్మా మనకు ఇప్పుడు?
3 ఉన్నాయండి.
3 బ్రాంచులు వరంగల్లోనే.
ఆ! ఆ! ఈ రెండేమో మేకింగ్ పాయింట్స్.
ఆహా.
వరంగల్‌లో పోచం మైదాన్‌లో ఒకటి అవుట్‌లెట్ అండి.
సేల్స్ పాయింట్.
హ్మ్.
నలుగురు వర్కర్స్ తోటి స్టార్ట్ చేశారు. సార్, ఇద్దరు వర్కర్స్ తోటి స్టార్ట్ చేశారు.
ఇద్దరు వర్కర్సు, నలుగురము.
నలుగురు, ఆరుగురు తోటి.
మేమే చేసేదప్పుడు. ఇంకా చేస్తుండే 100 మందున్నారండి.
సో ఇప్పుడు మీ దగ్గర ఎంతమంది వర్కర్స్ ఉన్నారు? 100 మంది ఉన్నారు.
100 మంది.
ఓ గ్రేట్.
120 మందుంటారు. ఇంకా కొంతమందొచ్చినా, రాకపోయినా ఇంకా
ఓకే. మనం రెగ్యులర్ 100 మందికి ఉపాధి కల్పిస్తున్నాం.
అవునండి.
అంటే బిజినెస్ ఎంత లాభం వస్తుందని అడగకూడదు.
హ్మ్.
సో మీరు టైం పాస్ కోసమో ఖాళీగా ఉంటున్నాము, ఖాళీగా టైం వేస్ట్ చేయడం ఎందుకని స్టార్ట్ చేసిన బిజినెస్ తోటి ఇప్పుడు ఏ స్టేజ్లో ఉంది, ఎంత ఉంది టర్న్ ఓవర్?
హ్మ్. అవునండి. అవును. అంటే ఇప్పుడు టర్నోవరు అహా!
ఎందుకంటే టర్న్ ఓవర్ అడగడానికి కారణం ఏంటంటే
టర్నోవరు తర్వాత ఎంత ఇన్‌కము ఇదంతా కంటే మాకు వాళ్ళందరి హ్యాపీనెస్ మాకు సాటిస్ఫాక్షన్ అండి.
ఓకే, అంటే నేను టర్న్ ఓవర్ ఎందుకు అడిగిందంటే మిగిలిన ఇంకొందరికి స్ఫూర్తి.
ఆ! హ్మ్. హ్మ్.
ఓకే, మనం 10 రూపాయలు పెట్టి బిజినెస్ స్టార్ట్ చేస్తే ఒక 100 రూపాయలు వచ్చింది అక్కడ వాళ్ళకు.
హ్మ్. హ్మ్.
సో మనం జాగ్రత్తగా చేసుకుంటే మనం కూడా అంత సంపాదించవచ్చు అని ఒక భరోసా.
ఆ! డైలీ 3 షాప్స్ కలిపి 2 lakhs వరకు సేలొస్తదండి.
ఆహా. 2 lakhs వరకు వస్తుంది.
హ్మ్. ఇంకా అన్ని ఖర్చులు పోతాయి గదండీ. హ్మ్.
అన్ని ఖర్చులు మొత్తానికి మనకు ఒక 2 లక్షలు వస్తుంది, దాంట్లో ఖర్చులతో సహా కలిపి
హ్మ్. ఆ! అవునవునండి. అంటే మేము పెట్టినప్పుడు అసలు వరంగల్‌లో పర్టిక్యులర్‌గా అంటే చిన్న చిన్న ఇళ్లల్లో చేసేవాళ్ళు ఉండేది.
ఉండేది. అవును.
మేము పెట్టినప్పుడు ఇట్లా స్పెషల్‌గా దీనికోసమే కన్‌స్ట్రక్షన్ చేసి షాప్ పర్పస్‌లో పెట్టిన వాళ్ళు లేరు.
ఓకే. లేదు.
లేక ఇంకా మాకు కొంచెం సర్కిల్ ఎక్కువ అండి.
ఓకే.
అంటే మేము నలుగురం గదా!
అవును.
నలుగురిలో అందరికీ సర్కిల్ ఎక్కువనే.
ఓకే.
అట్లా మౌత్ టాకే, మేము ఏ పబ్లిసిటీ చేసుకోలేదండి.
చేసుకోలేదు.
ఆ! జస్ట్ మౌత్ టాక్‌తోనే ఆ!
ఫ్రెండ్స్ టు ఫ్రెండ్స్ అట్లా.
ఓపెనింగ్ రోజొచ్చిన ఫ్రెండ్స్ వాళ్ళు ఇంకొకరికి చెప్పడము, వాళ్ళు ఇంకో అట్లా అయ్యింది.
ఓకే.
తర్వాత మీ మీడియాలోనే మాకు చాలా ఫ్రెండ్స్ ఉన్నారండి.
ఓకే.
అట్లా వాళ్ళంతట వాళ్ళొచ్చి, అన్నా మేము మా వారితో ఫ్రెండ్స్ అనమాట.
ఓకే. ఓకే.
అన్నా మేమొచ్చి వీడియో చేసుకుంటాము సంక్రాంతికి, మేమొచ్చి దసరాకి వీడియో చేసుకుంటాము.
ఓకే. ఓకే.
అట్లా ఇంకెక్కువ మందికి తెలవడానికి ఛాన్స్ వచ్చిందండి.
పబ్లిసిటీ.
అంటే మాకిగ మీ మీడియా వాళ్ళు కూడా మాకు చాలా హెల్ప్ చేశారు.
సహకరించారు. సో మన దగ్గర ఏమేమి పిండి వంటలు, ఇతర వంటకాలు?
50 రకాల పిండి వంటలుంటాయండి.
50 రకాలు.
50 రకాలు.
అమ్మ, అన్ని తెలంగాణ బేస్డే.
ఇంకా కస్టమర్ ఏదన్నా వేరే అంటే అన్నీ తెలంగాణ చలివిడి మనది కాదండి.
Okay
కానీ ఇప్పుడు కొంతమంది ఖమ్మం అని, అటని, ఆంధ్ర అని బియ్యం అందుకుంటున్నారు కదా, వాళ్ళు కూడా చలివిడి కావాలి అని అడుగుతారు.
okay okay okay.
అది ఎట్లా చేయాలని వాళ్ళనే అడిగి కనుక్కొని చేసి ఇప్పుడు మాకు రెగ్యులర్గా ఉంటూనే ఉంటుంది ఆర్డర్ అండి అది.
Order.
అట్లా వాళ్ళు ఏదన్నా చెప్తే కూడా చేసిస్తాము, ఇవే కాకుండా.
So మనకు 50 రకాల పిండి వంటలు వస్తాయి, స్వీటు కారం అన్నీ కలిపి.
అవునండి.
ఇవి కాకుండా పచ్చళ్ళు ఏమన్నా?
అన్ని రకాల నాన్ వెజ్ పచ్చళ్ళు పెట్టిస్తాము.
ఓకే.
మామిడికాయ పచ్చడి, టమాటా పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, చింతకాయ పచ్చడి, చింతపండు, చింతకాయ రెండు సపరేట్ సపరేట్ ఉంటాయి.
ఓ ఆహా, సపరేట్ సపరేట్.
ఇప్పుడు చింతకాయ పొట్టు తీసుకొని చేయడము చాలా కష్టం కదా, అందుకని ఇంక మాకు కిలోల కొద్ది ఒక్కొక్కరైతే 5-6 కిలోలు, 10 కిలోలు అట్లా ఆర్డర్ ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారండి.
అవునవును, ఆర్డర్. ఓహో. సో ఇటు పచ్చళ్ళు ఉన్నాయి, నాన్ వెజ్ పచ్చళ్ళు ఉన్నాయి, పిండి వంటలు ఉన్నాయి, స్వీట్స్ ఉన్నాయి.
అవునండి. అవును.
సో ఇన్ని రకాలుగా మనం రెండు వర్క్షాప్లల్లా. సో అంటే మీరు బయటలో పర్చేజ్ చేస్తారా ఎక్విప్మెంట్ అంతా, లేదా మీ సొంతంగా తయారు చేసుకుంటారా పిండి కానీ పల్లీలు ఇట్లా?
అన్నీ మేమే అండి.
ఆహా.
కారంతో సహా, కారము, పిండి ఏదైనా కానీ దీంట్లో వేసేది ఏది మేము ప్యాకింగ్, ప్రాసెస్డ్ ఫుడ్ ఏది వాడమండి.
ఓకే ఓకే ఓకే.
అంటే బయట నుంచి తెచ్చింది ఏది లేదు. పల్లీలు కూడా మేమే వేయించుకొని, మేమే పొట్టు తీపిచ్చుకొని మేమే వాడతాము.
లేదు, మొత్తం.
నువ్వులు కూడా తెప్పించుకుంటాము, మేమే కడిగి ఆరబోసి వేయించి నువ్వుల లడ్డు లాంటి వాటికి అట్లా చేస్తుంటామండి.
ఓకే
అన్నీ మేమే చేసుకుంటాం కాబట్టి ఇంకా మా వాళ్ళందరికీ కూడా తెలుసు, ఇప్పుడు వచ్చే కస్టమర్లకు కూడా అందరికీ తెలుసు కాబట్టి ఇక వాళ్ళు ఆయిల్ కూడా రీయూజ్ చెయ్యము.
ఓకే. అవును, చేయరు. ఆహా.
అది మెయిన్. ఇప్పుడు హెల్త్ అందరికీ సపోర్ట్ చేయట్లేదు కదా.
అవునవును అవును. అంటే ఏం ఆయిల్ ఆడుతున్నారు మీరు?
మేము గోల్డ్ డ్రాప్ ఆయిల్ వాడతామండి.
గోల్డ్ డ్రాప్ ఆయిల్.
ఈ పికిల్స్ అన్నిటికీ పల్లి నూనె వాడతాము.
ఆహా. పల్లి నూనె
ఇంకెవరైనా మాకు కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ కావాలంటే వాళ్ళకు కూడా అది చేసిస్తాం, అది తెప్పించి చేపిస్తామండి.
పర్టికులర్గా వాళ్ళతోటి గానుగా. సో అంటే కేవలం ఇప్పుడు మనం వరంగల్లో మాత్రమే సేల్స్ ఉన్నాయా మీకు? ఇంకా బయటి నుంచి వాళ్ళు వచ్చేవాళ్ళు కానీ మీరు ఎక్స్పోర్ట్ చేయడం కానీ?
అంటే మాకు హైదరాబాద్ నుంచి డైలీ కార్గో చేయమని ఫోన్స్ వస్తుంటాయండి.
ఓకే.
హైదరాబాద్లో ఉన్నాయి షాప్స్, కానీ మా టేస్ట్ వాళ్ళకి నచ్చి ఇక్కడ వాళ్ళు తీసుకెళ్ళి ఇయ్యడము అట్లా వాళ్ళకి నచ్చి ఇక్కడి నుంచి కార్గో చేయించుకొని ఆర్టీసీ కార్గో చేస్తుంటాము, కొరియర్ చేస్తుంటాము.
ఆహా. అవునా. ఓకే ఓకే. ఆహా.
బాంబే, బెంగళూరు, చెన్నై, ఇక్కడ మన ఢిల్లీ, ఇవే కాకుండా వేరే కంట్రీస్ కూడా వెళ్తుంటాయండి.
ఓ, చాలా స్టేట్స్. ఆహా. ఏ ఏ కంట్రీస్కి వెళ్తాయి?
యుఎస్కి వెళ్తాయి, జర్మనీ, కెనడా, యూకే,
ఆహా. ఓకే. సో చాలా కంట్రీస్కి వెళ్తున్నాయి.
చాలా కంట్రీస్కి వెళ్తుంటాయి.
అంటే వాళ్ళు అక్కడ ఆర్డర్ చేస్తే మనం పంపిస్తామా?
వాళ్ళు డైరెక్ట్ ఆర్డర్ చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇక్కడ పేరెంట్స్ ఉండి ఇక్కడ నుంచి పంపించమని చెప్తారు కదండి, వాళ్ళు పేరెంట్స్కి చేత కాకుండా ఉండి వాళ్ళు వచ్చి కూడా చెప్పి ఆర్డర్ చెప్పేసి వెళ్తారు.
ఓకే. ప్యాక్ చేసి. అవునవును. ఓకే. సో మనమే ఇంటర్నేషనల్ ప్యాకింగ్.
చేస్తాం. మాకు వెబ్సైట్ ఉందండి, వెబ్సైట్లో కూడా ఆర్డర్స్ వస్తుంటాయి.
ఆహా. వెబ్సైట్ దేని ఇదే పేరు మీద ఉందా?
ఇదే పేరు మీద ఉందండి.
శ్రీనిధి తెలంగాణ పిండి వంటలు.
అవునండి, దాంట్లో బుక్ చేస్తారు.
సో దాంట్లో బుక్ చేసుకోవచ్చు. ఓకే.
స్టార్టింగ్‌లో ఈ స్విగ్గీ లాంటిది ఒకటి లోకల్ అది ఉండే, దాంట్లో కూడా ఉండేది.
అవును. ఆహా!
ఇంకా వద్దులే వాళ్ళే కస్టమర్స్ వస్తున్నారు కదా అనేసి.
అవును. సో మీ సక్సెస్ ఏమనిపిస్తుంది మీకు? ఒక 9 ఇయర్స్, 9 ఇయర్స్ ముందు చూసుకొని మళ్ళీ 9 ఇయర్స్ తర్వాత చూస్తే?
చాలా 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 హ్యాపీగా ఉందండి.
ఓకే. అంటే ఈ సక్సెస్ ఎట్లొచ్చింది అనుకుంటారు?
చాలా హ్యాపీ. మా మా వర్కర్స్ కూడా మాది అనుకోని, మాది అనుకోరు.
ఆహా!
మనది అనుకోని చేస్తారండి.
చేస్తారు. హుహు.
అట్లా ఏదైనా రాలేదనుకోండి, మేమున్నా లేకపోయినా గానీ, మేముంటేనే మేమే చూసి ఇది బాలేదు తీసేయండి అని చెప్పాల్సిన పని లేదు.
ఓకే. ఓకే. లేదు. ఆహా!
ఏదైనా రాకపోతే వాళ్ళే తీసేస్తారు.
ఓకే.
పక్కకు పెట్టేసి మళ్ళీ ఫ్రెష్‌గా వేరే ఐటెమ్ చేస్తూనే ఉంటారు.
ఆహా! సో వాళ్ళకి ఆ స్వేచ్ఛ మీరు ఇచ్చారు కాబట్టి చేయగలుగుతారు.
అట్లా మాకు మాకు చాలా సంతోషం అది.
ఆ!
ఏంటంటే మేము కస్టమర్‌కి అన్ని ఎవరికైనా బాగియ్యాలనే చూస్తాము.
అంతే కదా!
సేమ్ యాస్ it is మా ఆలోచనే వాళ్ళకి గూడా ఉంటదండి.
వర్కర్స్ కూడా ఉంటుంది.
ఆ!
సో క్వాలిటీ మనం
అయ్యో! మేము మళ్ళీ చేయాల్సొస్తది కదా! మాకు టైం వేస్ట్ కదా! అనుకోరు అసలు.
అంతే. ఓకే. సో అంటే వాళ్ళకి రెగ్యులర్ ఎంప్లాయ్మెంట్ కాబట్టి వాళ్ళు దీన్ని సొంతంగా.
అవునండి. అవును. వదిలేసి ఎళ్ళలేరండి వాళ్ళు గూడా.
ఆహా!
అంటే లేడీస్ చాలామంది బయటికెళ్ళి వేరే దగ్గర వర్క్ చేయలేని వాళ్ళు.
ఓకే.
ఇక్కడకొచ్చి మీ దగ్గర మేము హ్యాపీగా చేసుకోగలుగుతున్నాము.
ఓకే.
ఇంకా మీరు ఉన్నన్ని రోజులు మేము గూడా ఆ!
మేము వస్తాం. <laughs> ఓకే.
అట్లా ఉన్నారు.
సో ఇళ్ళలో ఉండే లేడీస్ లేదు, ఖాళీ టైం చేతిలో ఉండి, అంటే పిల్లలు సెటిల్ అయిపోయిన తర్వాత ఖాళీగా ఉండే మహిళలు ఉంటారు.
ఆ! అవునండి. హ్మ్. అవునండి.
సో అలాంటి వారికి మీరు ఏం చెప్తారు? ఎందుకంటే మీరు ఖాళీగా ఉండి టైం వేస్ట్ అవుతుందని స్టార్ట్ చేసిన బిజినెస్ ఇవాళ.
<laughs> అవునవును. అంటే మనకి ఉన్నది లైఫ్ చిన్న లైఫ్ కదండీ.
అవును.
ఈ లైఫ్ మళ్ళీ మనకు తిరిగి రాదు.
అవును.
ఈ ఈ టైంని ఊరికే వేస్ట్ చేసుకోకుండా ఖాళీగుండి ఏదో ఒకలాగా, అంటే మేము ఇది పెట్టినామని ఇదే అని కాదు.
ఓకే. అవును.
ఏదో ఒకలాగా టైంని సేవ్ చేస్తూ అంటే వాళ్ళ యూజ్ అయ్యేటట్టుగా యూటిలైజ్ చేసుకోవాలని.
ఓకే. ఓకే. ఇది మీరు చెప్పే. ఓకే అమ్మా, thank you.
Okay.